అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మరియు అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు బడ్జెట్ లో కేటాయింపులు కూడా చేశారు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పేరుతో ఈ యొక్క ఇళ్ల పట్టాలు అయితే మంజూరు చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే గత ప్రభుత్వంలో కూడా మనకు ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేశారు. ఇంకా మిగిలిపోయినటువంటి 6.9 లక్షల ఇళ్లను పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకున్నట్లు cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారనమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇంటి స్థలంతో పాటు గతంలో 1,50,000 మాత్రమే ఇచ్చేవారు. ఇక ఈ మన కొత్త ప్రభుత్వంలో 3 లక్షల రూపాయల వరకు కూడా ఇస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇళ్ల పట్టాలు ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి ఏ అర్హతలు ఉంటే ఇళ్ల పట్టాలు పంపిణీ వస్తుంది అనే, అంటే ఇళ్ల పట్టా ఇంటి స్థలం అనేది ఇస్తారు. ఇక ఇంటి స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి ఎంత డబ్బులు ఇస్తారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోకుండా మిస్ అవ్వద్దు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి మన cm Chandrababu Naidu గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో, అలాగే నిన్న కేబినెట్ మీటింగ్ ప్రారంభమయ్యి తర్వాత మనకు అసెంబ్లీ అనేది ప్రారంభమైంది. ఇక ఇందులో బడ్జెట్ అనేది కేటాయించారనమాట. ఇక ఇప్పటి వరకు కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది అందుబాటులో ఉండింది. ఇప్పుడైతే మనకు ఈ 4 నెలల కాలానికంటే వచ్చే సంవత్సరం మార్చి 31 వరకు కూడా ఈ యొక్క బడ్జెట్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. పూర్తి స్థాయి బడ్జెట్. ఇందులో అన్ని రంగాలకు సంబంధించి అన్ని శాఖలకు సంబంధించి నిధులైతే కేటాయించారు. ఇందులో మనకు చూసుకుంటే గృహ నిర్మాణ శాఖకు కూడా మనకు దాదాపు కొన్ని కోట్ల రూపాయలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ బడ్జెట్ లో కేటాయింపులు అనేది చేస్తారనమాట. ఇక ఈ బడ్జెట్ లో కేటాయింపుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కూడా మనకు భారీగా ఇళ్లనైతే పంపిణీ చేసింది. అందులో ఇంకా మనకు నిర్మాణం పూర్తి కాని ఇల్లు అయితే మనకు దాదాపు 6-7 లక్షల ఇళ్ల పట్టాల వరకు కూడా అలాగే పెండింగ్ లో ఉన్నాయని, అంటే ఇంటి నిర్మాణం మొదలు పెట్టని అనమాట. ఇంటి నిర్మాణం మొదలు పెట్టిన ఆ ఇళ్లను కూడా పూర్తి చేయాలని దాదాపు 7 లక్షల ఇళ్లను కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన కొత్త ప్రభుత్వంలో దాదాపు ఈ యొక్క 4 నెలల కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా దాదాపు దశల వారీగా అంటే విడతల వారీగా 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు అర్హులను కూడా గుర్తించాలని కూడా అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే మనకు ఎందుకంటే అర్హులు గుర్తించాలి అంటే ఇక్కడ కొత్త రేషన్ కార్డులు కావాలి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల పైన అయితే ఇల్లులన్నీ కూడా మంజూరయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు వస్తేనే మనకు కొత్తగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి కూడా. కాబట్టి మనకు కొత్త రేషన్ కార్డులు కూడా దాదాపు 11 నెలల నుంచి కూడా ఎటువంటి కొత్త కార్డులు కూడా పంపిణీ కాలేదనమాట. ఈ కొత్త కార్డుల పంపిణీకి సంబంధించి కూడా మనకు లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలు కూడా దాదాపు ఈ నెల 22వ తారీఖు వరకు కూడా ఉంటాయని, ఇందులోనే మనకు అన్ని శాఖలకు సంబంధించి మనకు బడ్జెట్ ప్రకటించినట్లు అనేక పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దాదాపు 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి వారి అందరికీ కూడా ఇల్లు కూడా కట్టించే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఇళ్ల పట్టాలు పొందాలంటే అర్హత ఏంటనేది చూస్తే గతంలో మీరు ఏదైనా సరే అంటే గత ముందు ప్రభుత్వంలో ఇల్లు పొంది ఉన్నా, లేదంటే గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో ఇల్లు పొంది ఉన్నా కూడా, అంటే ఇంటి స్థలంతో కానీ ఇంటి స్థలం కానీ పొంది ఉంటే మీకు ఇంటి పట్టా పొంది ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా ఇల్లు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క ఇంటి పట్టా అయితే మీకు రాదు. మీరు కొత్తగా రేషన్ కార్డు కలిగి ఉండి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వంలోని ఇల్లు అనేది మీకు మంజూరు కాకుండా ఉంటే, ఇప్పుడు ఎందుకంటే మీరు ఒకటి గమనించాలి, మొత్తం ఆన్లైన్ కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు కనుక ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఏ ఏ హయాంలో అంటే ఏ ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు మంజూరైంది, ఇంటి పట్టా మంజూరైంది అనే వివరాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. కాబట్టి మీరు మళ్ళీ కూడా మీరు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు గతంలో మీరు ఎప్పుడు కూడా ఇల్లు పట్టా, ఇంటి స్థలం కానీ ఇంటి పట్టా కానీ పొందకుండా ఉంటే ప్రభుత్వం అయితే ఇప్పుడు అటువంటి వారందరినీ కూడా గుర్తించి మీకు ఈ పట్టా అనేది మంజూరు చేస్తారనమాట. ఇంటి స్థలాలతో పాటు ఇల్లు కట్టుకోవడానికి దాదాపు 3 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో 1,50,000 మాత్రమే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో మరొక 1,50,000 పెంచి మనకు లబ్ధిదారులకు పిఎం అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పేరుతో ఈ యొక్క కొత్త ఇళ్ల పట్టాలను మంజూరు చేయనున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించిందనమాట. ఇక ఇంకా ఇల్లు లేని వారు పేదలు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారందరినీ కూడా గుర్తించాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇళ్ల పట్టాల పంపిణీ అనేది మళ్ళీ కూడా మొదలవుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పేరుతో ఈ యొక్క ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేసి ఊర్లను తయారు చేస్తామని కూడా నిన్న అసెంబ్లీలో మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ గృహ నిర్మాణానికి కూడా కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే వెచ్చించడం జరిగింది. దాదాపు 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలతో పాటు గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి 7 లక్షల ఇళ్లను కూడా పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని కూడా చెప్పింది. ఇక ఇల్లు స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇస్తారు. 1,50,000 రూపాయల వరకు కూడా ఇంటికి బిల్ అనేది మంజూరు చేస్తారు. ఇక ఇల్లు స్థలం ఉన్న వారికి 3 లక్షల రూపాయల వరకు కూడా మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈ విధంగా ఇళ్ల పట్టాల పంపిణీకి అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. త్వరలోనే మనకు రేషన్ కార్డుల పంపిణీ అయిన తర్వాత, అంటే దశల వారీగా ఇస్తారు కాబట్టి ఒకేసారి 16 లక్షల మందికి ఇవ్వరు. దశల వారీగా విడతల వారీగా కూడా ఇళ్ల పట్టాల పంపిణీ అయితే ఉంటుంది. గత ప్రభుత్వంలో ఇచ్చినట్లుగానే ఇక్కడ కూడా భారీగా ఇళ్లను పంపిణీ చేసి మనకు ప్రజలకు ఇల్లు లేని వారందరికీ కూడా ఇళ్లను పంపిణీ చేసే విధంగా, ఇంటి స్థలాలను పంపిణీ చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఇళ్ల పట్టాల పంపిణీ అయితే ఉంటుందని, ఇక దీనికి సంబంధించి తప్పకుండా లబ్ధిదారులకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, రేషన్ కార్డులో మహిళ యజమానిగా ఉండాలి. అంతేకాకుండా మీకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఇలా ఎవరైతే మనకు కలిగి ఉంటారో ఈ పత్రాలన్నీ కూడా వారందరికీ కూడా మనకు ఇళ్ల పట్టాల పంపిణీ అయితే ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఇళ్ల పట్టాల పంపిణీ అయితే ఉంటుంది. త్వరలోనే ఇళ్ల పట్టాల పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇళ్ల పట్టాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.